లోకములో మీకు శ్రమ కలుగును, అయితే ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను. ఈ లోకమును నేను జయించున్నాను. యెహోవా నిస్సిగా ఉన్నాడు. ఆయన విజయమును కలుగు చేసే దేవుడిగా ఉన్నాడు, జయాన్నిచ్చే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ లోకములోను, సంఘములోను, కుటుంబములోను నీకు ఏ శ్రమ కలిగినా, ఏ బాధ కలిగినా, ఏ వేదన కలిగినా నువ్వు చింతపడవద్దు, అధైర్యపడవద్దు. నేను నీకు విజయాన్ని ఇస్తా. హల్లెలూయా. ఏమన్నాడు ఆయన? నేను నీకు విజయాన్ని ఇచ్చాను, నీ కొరకు నా ప్రాణాన్ని త్యాగం చేశాను, ఈ విజయాన్ని నీకు నేను ఇవ్వలేనా? హల్లెలూయా. ఆయన రక్షణ కలుగజేసే దేవుడు, ఆయన విజయమును లేదా ఆయన జయాన్ని కలుగజేసే దేవుడు. ఇంకో మాట గమనిస్తే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలలో, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం.